Maruti Alto LXI petrol plus CNG approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. బట్ పోతే ఈరోజు మనం రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి ఆల్టో, సెకండ్ కార్ వచ్చేసి జెన్. ఓకే, ఫస్ట్ కార్ చూడవచ్చు స్క్రీన్ మీద మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట్ లోకల్ నుండి Maruti Alto LXI model 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car. లోపల ఎల్ఈడి స్క్రీన్ కూడా ఉంది చూడొచ్చు. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 60-70% టైర్స్ ఉన్నాయి. Petrol plus CNG approval. CNG మీద 29+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Petrol plus CNG approval. Front seal tyres ఉన్నాయి, బ్యాక్ 50-60% టైర్స్ ఉన్నాయి. సిఎన్జి మీద లీటర్ సిఎన్జికు 29 కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా, 90,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఆల్టో LXI 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందన్న. సెకండ్ ఓనర్ కార్, సిద్దిపేట్ లోకల్లో ఉంది. దీని ప్రైస్ అన్న మనతోని యాక్చువల్లీ 1,20,000, 1,15,000 అన్నారు. మనమైతే 99,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. 99,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఆల్టో LXI model 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. లోపల ఎల్ఈడి స్క్రీన్ ఉంది చూడొచ్చు. ఓకేనా, front seal tyres, back 50-60% tyres ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. 99,500లో స్లైట్లీ నెగోషియబుల్ అంటే తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసుకుని తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. బట్ పోతే A1941 అని పెట్టండి. ఆల్టో LXI ఈ కార్ ఓనర్ నెంబర్ మీకు వచ్చేస్తుంది. ఓకేనా, బట్ కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు వర్కింగ్ ఉన్నాయన్న. సిఎన్జి అంటే మంచి మైలేజ్ వస్తుంది. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా, తెలంగాణ స్టేట్ సిద్దిపేట్ లోకల్లో అయితే ఈ కారు ఉంది. Alto LXI petrol plus CNG approval. But పోతే సెకండ్ కార్ వచ్చి చూడొచ్చు, Maruti Zen LX model 1998. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ గద్వాల్ నుండి పెట్టిరన్న, ఓకేనా? బట్ పోతే ఇది 1998 మోడల్, 2013లో ఆర్సీ వ్యాలిడ్ అయితే అయిపోయింది. బట్ ప్రజెంట్ అయితే ఇది డ్రైవింగ్ లెర్నర్ పర్పస్, డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడం కోసం అయితే మనం అప్లోడ్ చేస్తున్నాం. చాలా తక్కువ రేట్లో అప్లోడ్ చేస్తున్నాం. బట్ పోతే 1998 మోడల్, ప్రజెంట్ అయితే ఆర్సీ వ్యాలిడ్ అయితే లేదు. బట్ పోతే 67,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి. ఏసీ వర్కింగ్ ఉంది. లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం ఓకే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ అన్న 35,000 చెప్పిర్రు. మనం ఒకటే చెప్పినాం, 27,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. 67,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందంటున్నారు, ఓకేనా? MARUTI ZEN 1998 model. But పోతే ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది ప్రజెంట్ అయితే. డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. నెంబర్ కూడా 0909 చూడొచ్చు, ఫ్యాన్సీ నెంబర్. మహబూబ్నగర్ డిస్టిక్ గద్వాల్ అయితే కారు ఉంది. 27,500 మాత్రమే అన్న. మీకోసం తక్కువ రేట్లో సైఫ్ కార్స్ అనేది ఫస్ట్ హై బడ్జెట్ కార్స్ కన్నా ముందు లో బడ్జెట్ కార్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలి అనేది Saif Cars World concept కాబట్టి మీకోసం ఫస్ట్ ఈ లో బడ్జెట్ కార్లను అందిస్తాం. బట్ పోతే ఇదైతే 1998 చూడొచ్చు. బట్ పోతే ఆర్సీ వ్యాలిడ్ అయితే లేదు ప్రజెంట్, అవ్వదు కూడా. కావాలంటే చేయించుకోవచ్చు అంటే చెప్తాం మేము. కార్ అయితే ఇది 27,500 మాత్రమే. మీరు స్క్రాప్లో వేసుకున్నా మీకు 24-25 వేలు వస్తాయి. కార్ అయితే రన్నింగ్ కండిషన్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 90% టైర్స్ ఉన్నాయి. 67,000 కిలోమీటర్ మాత్రం తిరిగింది. గద్వాల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. A942 అని పెట్టండి, మీకు ఓనర్ నెంబర్ పెడతా, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకొచ్చాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లు అప్లోడ్ చేస్తూ ఉంటాం, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning. Right అన్న.